హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా కోటి సోమవారం శుభాకాంక్షలు అండి. సో ఫ్రెండ్స్, ఈ నెల ముప్పైవ తేదీన మనకి కోటి సోమవారం వచ్చింది కదా. ఈ ఒక్కరోజు పూజ చేస్తే చాలండి, మనకి కోటి రెట్ల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఫ్రెండ్స్, మనకి కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి కదా. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివుణ్ణి పూజిస్తే కోటి శివలింగాలను పూజించినంత పుణ్య ఫలితం అయితే లభించి అఖండ ఐశ్వర్యం అయితే కలిసి వస్తుంది. సో మనకి అక్టోబర్ ముప్పై అంటే నిన్నటి రోజున గురువారం నాడు మనకి కోటి సోమవారం వచ్చింది కదా. కార్తీక మాసంలో శివుణ్ణి పూజించే వారికి ఈ వీడియో కంటపడిందంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. కోటి సోమవారం శివుణ్ణి ఏ విధంగా పూజ చేసుకోవాలి, నారికేల దీపం ఏ విధంగా వెలిగించాలి, అలానే మూడు వందల అరవై ఐదు దీపం కూడా వెలిగించుకోవాలా, ఉపవాసం ఉండే వాళ్ళు ఏ నియమాలు పాటించాలో మరి తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అనే కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అలానే వీడియో కనుక నచ్చితే లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. కోటి సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఈ అక్టోబర్ ముప్పైవ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది కదా. కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదండి. ఈ కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజు నాడు మనం కోటి సోమవారంగా పరిగణిస్తాము. ఈ ఒక్క రోజులో పూజ చేస్తే కోటి సోమవారాలతో సమానమట. కాబట్టి ఈ ఒక్కరోజు చేసిన ఉపవాసం ఈ కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుందండి. ఇంత అద్భుతమైన కోటి సోమవారం మనం ప్రతి ఒక్కరూ శివకేశవులను పూజించి అష్టైశ్వర్యాలను మనం ఎలా పొందామో చూద్దామా ఫ్రెండ్స్. మరి అక్టోబర్ ముప్పైవ తేదీ నాడు గురువారం నాడే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇలా ఇంటిని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకొని పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ఆ శివయ్యని విశేషంగా పూజించి పూజ గదిలో అక్షింతలు సిద్ధం చేసుకొని ఒక రాగు చెంబుతో నిండా నీళ్లు పోసి మన పూజ గదిని ఈశాన్యంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, ఈ కోటి సోమవారం నాడు శివునికి ప్రీతికరమైన పూలతో పూజ చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం అయితే లభిస్తుంది. ఇక శివుడికి ఇష్టమైన జిల్లేడు పూలు, గన్నేరు పూలు, శంఖం పువ్వులు, అలానే చామంతి పువ్వులు, ఇలా పూలతో శివుణ్ణి పూజిస్తే మనకి ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడండి. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసినప్పుడు తప్పనిసరిగా నారికేల దీపమైనా పిండి దీపమైనా వెలిగించుకోవాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుందండి. సోమవారం నాడు పిండి దీపాలతో శివుణ్ణి పూజిస్తే జన్మ జన్మల పుణ్య ఫలితం అయితే సిద్ధిస్తుంది. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఐదు పిండి ప్రమిదలు చేసి మన పూజ గదిలో శివుని చిత్రపటాన్ని ఎదురుగా ఆ పిండి దీపాలు వెలిగించుకుంటే ఆ పిండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజతో అలంకరించుకుంటే చాలా మంచిదండి. ఇంకా అలానే నారికేల దీపం వెలిగించినా మంచిదే. ఒక రెండు అరటి పండ్లు నివేదించి ఈ విధంగా శివుణ్ణి పూజించుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎక్కువసార్లు మనం చదువుకుంటే మంచిదనమాట. సో విశేషంగా ఈ కోటి సోమవారం నాడు శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కోసారి చదివినా చాలండి, కోటి సార్లు జపించినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇంకా చివరిగా శివునికి హారతి సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యని నమస్కారం చేసుకుంటే మన ఇంటి కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఎలాంటి కోరికైనా నెరవేరుతుందండి. ఇంకా తులసికోట ముందు కూడా దీపారాధన చేసుకొని ఈ కోటి సోమవారం నాడు తులసికోట ముందు ఉసిరి దీపాన్ని వెలిగించుకుంటే ఈ కోటి సోమవారం ఉసిరి దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్య లేకుండా కుటుంబంతో భోగభాగ్యాలతో అయితే జీవిస్తామన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ కోటి సోమవారం నాడు అందరూ పూజ ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. Thanks for watching. Thank you guys. Bye.